దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథములో నుండి 2 రాజుల గ్రంథము 2వ అధ్యాయము 13, 14 వచనాలను చదువుకుందాం. ఏలియా దుప్పటి క్రింద పడగా అతడు దాన్ని తీసుకుని యొర్దాను ఒడ్డునకు వచ్చి నిలిచి ఒంటి మీద నుండి క్రింద పడిన ఆ దుప్పటిని పట్టుకొని ఏలియా యొక్క దేవుడైన యెహోవా ఎక్కడనున్నాడనెను. అతడు ఆ దుప్పటితో నీటిని కొట్టగా అది ఇటూ అటూ విడిపోయినందున ఎలీషా అవతలి ఒడ్డునకు నడిచిపోయెను. ఒకవైపు యొర్దాను వరదలు ప్రవక్తయగు ఎలీషాను సవాలు చేసినట్లుండగా ఎలీషా అంటున్నాడు కదా, ఏలియా యొక్క దేవుడు ఎక్కడ ఉన్నాడు అని అతడు గట్టిగా మాట్లాడుతూ ఉన్నాడు. నేడు కొందరికి జీవితమే ఒక సవాలు. కొందరిని అపవిత్రాత్మ బాధిస్తున్నప్పుడు అదే వారి జీవితంలో ఒక సవాలుగా ఉంటుంది. కొందరికి లోకము, కొందరికి శరీరము సాతాను కలిగించేటువంటి సవాళ్లుగా మిగిలిపోతాయి. యొర్దాను అనగా పైనుండి క్రిందకు పారుట అని అర్థము. యొర్దాను హెర్మోను పర్వతమందు ఉత్పత్తి అయి క్రిందనున్న మృత సముద్రము వైపు వేగముగా ప్రవహిస్తూ ఉంది. కోతకాలమందు యొర్దాను గట్ల నిండా పొర్లిపారుతుంది. యొర్దాను నదిని బైబిల్ యొక్క పండితులు శ్రమలకును దుఃఖమునకును మరి పోల్చి చెప్తున్నారు. కొందరు దానిని మరణ నది అని కూడా అంటున్నారు. యొర్దాను అవతల కనాను ఉన్నటువంటి ప్రకారముగా మరణము అవతల పరమ కనాను ఉన్నదని మరి కొందరు భక్తులు చెప్తూ ఉన్నారు. ఏలియా తన యొక్క పరిచర్యను ముగించుకున్నాడు. ఆకాశమునకు కొనిపోబడ్డాడు. అతని శిష్యుడైనటువంటి ఎలీషా ఒంటరివాడై యొర్దాను ఒడ్డున నిలిచి ఉన్నాడు. అతని ముందున్నటువంటి యొర్దాను యొక్క వరదలు ఎలీషాను చూసి మరి సవాలు చేస్తూ ఉన్నాయి. ఇదిగో, నీవొక చిన్న ప్రవక్తవు, నా వరదలో గనుక నీవు కాలు పెట్టినట్లయితే నిన్ను మేము ఈడ్చుకొని పోతాము, నీకు మరణమే సంభవిస్తుంది, నీకు నీ పరిచర్యకు అదే అంతమవుతుంది అని యొర్దాను నదిలో ఉన్నటువంటి వరదలు సవాలు చేస్తూ ఉన్నాయి. అయితే ఎలీషా యొక్క చేతిలో ఏలియా యొక్క దుప్పటి ఉందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఏలియా యొక్క దేవుని ఎడల అతని హృదయమందు అనగా ఎలీషా హృదయమందు బహు విశ్వాసం ఉంది గనుక ఏలియా ద్వారా అద్భుతములు చేసిన దేవుడు పక్షపాతి కాడు అని నమ్మాడు ఎలీషా. నా ద్వారా కూడా అద్భుతములను చేస్తాడు అనేటువంటి నమ్మకముతో ఎలీషా నిలవబడి మాట్లాడుతూ ఉన్నాడు. ఏలియా యొక్క దేవుడు ఎక్కడ ఉన్నాడు అని అడిగి నీటిని కొట్టాడట.
వెంటనే దేవుని శక్తి ప్రత్యక్షమైంది. యొర్దాను యొక్క నీరు ఇటు అటు విడిపోయి ఎలీషా ఒడ్డునకు చేరెను అని రాయబడి ఉంది. ఎలీషాకు జయము కలిగింది. మన జీవితంలో దుష్ట స్వభావము కలిగినటువంటి మనుషులు ఎందరో మనల్ని చూసి మరి సవాలు చేస్తూ ఉంటారు. మాంత్రికులు, దుష్టశక్తులు ఎన్నో మన వైపునకు చూసి మనకు సవాలు విసురుతూ ఉంటాయి. ఎలీషా ఎలాగైతే ఏలియా యొక్క దేవుడు గొప్పవాడని నమ్మాడో అదే ప్రకారముగా ఎలీషాకు జయం దొరికింది. మనము ఎవరిని నమ్ముతున్నాము? మనము దేవుని బిడ్డలం గనుక మనము యేసునామమున ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు ప్రతి వ్యక్తి మీద, ప్రతి పరిస్థితి మీద మనకు విజయాన్ని అనుగ్రహించే దేవుడు ఆయన. రోమాపత్రిక 8వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చదివినట్లయితే, మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులము అని రాయబడి ఉంది. ఆసక్తితో ప్రార్థన చేసినటువంటి ఏలియాను గురించి మరి ఇలా రాయబడింది. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 17వ వచనాన్ని చూసినట్లయితే, ఏలియా మన వంటి స్వభావము కలిగిన మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షము పడలేదు అని రాయబడింది. కొందరు మరి తలుచున్నటువంటి ప్రకారముగా వింత వ్యక్తి కాదు ఈ యొక్క ఏలియా, మన వంటి స్వభావము కలిగిన వాడే, మనవలే అన్ని విషయములలో కూడా ఆయన కూడా శోధించబడ్డాడు. రాణి అయినటువంటి యెజెబెలు బెదిరింపును బట్టి మరణాపేక్ష గలవాడై బదిరి వృక్షము క్రింద పరుండియుండెను అని రాయబడి ఉంది. అయినను ఏలియా ఆసక్తిగా ప్రార్థన చేసేవాడు. జవాబు వచ్చు వరకు పోరాడి ప్రార్థన చేసేవాడు. అతడు ప్రార్థించగా ఆకాశము మూయబడిందట. మరలా 3.5 సంవత్సరముల తరువాత అతడు ప్రార్థన చేసినప్పుడు ఆకాశము తెరవబడిందట. దేవుడు మంచి వర్షాన్ని కురిపించాడు. ఏలియా యొక్క దేవుడు అతనికి అద్భుతముగా భోజనము పెట్టి పోషించాడు. మొట్టమొదటిగా కాకోలము ద్వారా పోషించాడు. మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 6వ వచనాన్ని చూసినట్లయితే, అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను. అతడు వాగునీరు తాగుచూ వచ్చెను అని రాయబడింది. అలాగునే మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 16వ వచనాన్ని చూస్తే, అక్కడ సారెపతు విధవరాలి ద్వారా ఏలియాను పోషించాడు. ఏలియా అచ్చట నివసించిన దినములన్నిటిలో విధవరాలు కుండలోని పిండి అయిపోలేదు, నూనె అయిపోలేదు అని రాయబడింది. మూడవదిగా దేవుడు తన దూత ద్వారా ఏలియాను పోషించాడు. మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము 5వ వచనాన్ని చూస్తే, నీవు లేచి భోజనము చేయమని చెప్పెను. అతడు చూచినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్ల బుడ్డియు కనబడెను. కాకోలము ద్వారా ఏలియాను పోషించుట చాలా ఆశ్చర్యకరమైనటువంటి సంగతి. మానవుడు ఏనుగును సైతం లోపరుచుకొనుచున్నాడు. సర్కస్లో ఉన్నటువంటి కళాకారులు గుర్రాలను, చిరుతపులులను శిక్షణ ఇచ్చి సహవాసం చేస్తూ ఉన్నారు. వందలాది మృగములను, పక్షులను మానవుడు సాధు చేయగలుగుతున్నాడు. కానీ కాకిని ఎవ్వరూ సాధు చేసుకుని పెంచుకోలేకపోతున్నారు. దానికి గల కారణం మానవుని నమ్మని పక్షి కాకి. మానవుని యొద్ద నుండి దేనినైనా లాక్కొని పోవడానికి చూస్తుంది, కానీ మానవునికి ఇవ్వడానికి అది ఇష్టపడదు. అయితే దేవుడు అసాధ్యమైన వాటిని సాధ్యము చేయువాడు గనుక ఇవ్వని ఆ కాకి ఇచ్చునట్లుగా దేవుడే చేశాడు. ఏలియా మరి ఆ ఏలియా ఏ దేవుడినైతే సేవిస్తున్నాడో ఆ దేవుడు గొప్పవాడు గనక సమస్త సృష్టి కూడా ఏలియా దేవునికి లోబడుతుంది గనక దేవుడే కాకి ద్వారా ఏలియాను పోషించాడు. మన జీవితమందు ఏది లేమిగా ఉంది, ఏది మనకు సమస్యగా ఉంది, ఉద్యోగ విషయంలో కావచ్చు, మన కుటుంబ విషయాల్లో కావచ్చు, ఏలియా యొక్క దేవుడు ఎక్కడ ఉన్నాడు అని చెప్పి మనం కూడా ప్రార్థన చేద్దాం. మన అక్కరలు కూడా తీర్చబడతాయి. ప్రభువు ఏ కార్యాన్నైనా చేయగలడు, ఎంతటి అద్భుతాన్నైనా ఆయన చేయగలడు. మృతులను కూడా సజీవులుగా లేపగలిగినటువంటి దేవుని మనం కలిగి ఉన్నాం. ఏలియా మరి యెహోవా పేరట ప్రార్థన చేసినప్పుడంట ఆ చిన్నవాని ప్రాణము మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను అని మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయము 22వ వచనంలో మనం చదువుకుంటున్నాము. ఏలియా యొక్క దేవుడు చనిపోయిన వారిని సహితము బ్రతికించగలిగిన శక్తి కలిగినటువంటి వాడు. మానవ చరిత్రలో చనిపోయిన ఒక వ్యక్తి సజీవునిగా దేవుడు లేపగలడు అని మొట్టమొదటిగా చూపించినటువంటి ప్రవక్త ఎవరు అంటే ఏలియానే. సారెపతు విధవరాలి యొక్క కుమారుడు మరణించినప్పుడు ఏలియా యొక్క హృదయం బద్దలైపోయిందంట. మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 21, 22 వచనాలను మనం చూసుకున్నట్లయితే, ఆ చిన్నవాని మీద ముమ్మారు తాను పార చాచుకుని, యెహోవా నా దేవా, నా మొర్ర ఆలకించి ఈ వానికి ప్రాణము మరలా రానిమ్మని ప్రార్థన చేసినప్పుడు వాడు బ్రతికాడట. ఏలియా యొక్క దేవుడు నా ద్వారా కూడా మృతులను బ్రతికిస్తాడు అనే విశ్వాసముతో ఎలీషా మృతి చెందినటువంటి షునేమీయురాలు యొక్క కుమారుని కూడా సజీవునిగా లేపాడు.
క్రొత్త నిబంధన కాలమందు యేసుక్రీస్తు ప్రభువారు కూడా ముగ్గురు వ్యక్తులను సజీవులుగా లేపారు. 1 చనిపోయిన యాయీరు యొక్క కుమార్తె, 2 నాయీను అను ఊరిలో విధవరాలి యొక్క కుమారుడు, 3 చనిపోయిన లాజరును 4వ దినమందు ఆయన సజీవునిగా బ్రతికించాడు. ఒక భయంకరమైనటువంటి సవాలు మధ్య ఏలియా నిలిచినప్పుడు ఏలియా యొక్క ప్రార్థనకు దేవుడు ప్రత్యుత్తరమిచ్చాడు. మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 24వ వచనాన్ని చూసినట్లయితే, మీరు మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయుడి, నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయుదును. ఏ దేవుడు కట్టెలను తగలబెట్టుట మరి చేత ప్రత్యుత్తరమిచ్చునో ఆయనే దేవుడని నిశ్చయించుదుము అని చెప్పి ఏలియా అంటున్నాడు. ఏలియా యొక్క దేవుడు ఎవరు? ఆకాశము నుండి అగ్నిగా దిగివచ్చిన కట్టెలను తగులబెట్టినటువంటి వాడు. కర్మేలు పర్వతమందు ఏలియా ఏకాకిగా నిలవబడి ఉన్నాడు. మరోవైపు బయలు ప్రవక్తలు, ఆహాబు రాజు, ఇశ్రాయేలీయులు నిలవబడ్డారు. అయితే ఏలియా ఎవ్వరికీ కూడా భయపడటం లేదు. మీ కుటుంబంలో మీరు మాత్రమే దేవుని యందు విశ్వాసముంచి ఒంటరిగా నిలబడ్డారా? మీరు ఎవరికీ భయపడవలసినటువంటి అవసరము లేదు. మీరు గొప్ప దేవుని పక్షమున నిలవబడి ఉన్నారు. దేవుడు బయలు ప్రవక్తలకు విరోధముగా ఆనాడు లేచినట్లే ఈ దినాన నీ పక్షంగా కూడా ఆయన లేవబోతున్నాడు. ఆయనే జీవము కలిగినటువంటి దేవుడు. నీ పరిస్థితులన్నిటి మధ్యలో, అనేక మంది శత్రువుల మధ్యలో ఆయన నీ పక్షమున ఉన్నాడు అని తెలియచేయటానికి ఆయన యొక్క అగ్నిని ఆకాశము నుండి నీ కొరకు భూమి మీదకి పంపించబోతున్నాడు. ఆకాశము నుండి అగ్ని దింపుటకు ఏలియా బలిపీఠమును బాగుచేశాడు. దేవుని తట్టు తిరిగి చిన్న ప్రార్థన చేశాడు. అంతలోనే దేవుడు ఆకాశము నుండి అగ్నిని పంపగా రాళ్లను బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోచేసెను అని రాయబడి ఉంది. జనులందరూ కూడా దానిని చూచి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేశారట. నేడు మన మధ్య అగ్ని దిగివచ్చిన ఎడల ప్రజలందరూ మోకాళ్ల మీద పడి యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకుంటారు. ఏలియా కాలమందు అక్షరాల అగ్ని దిగివచ్చింది. మన కాలమందు పరిశుద్ధ ఆత్మ దిగి వస్తూ ఉంది. ఆత్మతోనూ అగ్నితోనూ అభిషేకించే ప్రభు మనకు తోడుగా ఉన్నాడు. అగ్ని మీ హృదయములో మండుచు ఉండగా ఎటువంటి పాపమైన శోధనైనా మిమ్మలను జయించడానికి వీల్లేదు. ఎవ్వరునూ మిమ్మలను జయించలేరు. ఏ మాంత్రికుడు కూడా మిమ్మలను సమీపించలేడు. ఎటువంటి దుష్టశక్తులు కూడా మీ మీద పనిచేయవు. ఆయన తన సేవకులను అగ్నిజ్వాలలుగా చేయుదును అనేటువంటి మాట హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 17వ వచనంలో రాయబడింది. ఏలియా యొక్క దేవుడు ఎక్కడ ఉన్నాడు అని అడుగుచు ఒక సవాలుతో మనము కూడా మన యొక్క ఆత్మీయ జీవితంలో ముందుకు సాగుదాము. ఎలీషాకు సహాయము చేసినట్లుగా దేవుడు, ఏ దేవుడు? ఏలియా యొక్క దేవుడు మనకు కూడా సహాయం చేస్తాడు. కనుక ధైర్యముతో ఉండండి, విశ్వాసముతో ఉండండి. ఆయన సజీవుడు, బలము కలిగిన దేవుడు. ఏలియా విషయంలో ఎన్ని బలమైన కార్యాలను చేశాడో చూసారా? మన జీవితంలో కూడా అంతకంటే బలమైన కార్యాలను చేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు నాయన, కృపాసత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు నాయన. అయ్యా, ఎంతో భయంకరమైనటువంటి యోర్దాను వరదలు నైనా ఎలీషా ముందు నిలవబడి ఎలీషాకు నైనా సవాలు విసురుతూ ఉండగా అతడు అంటున్నాడు, ఏలియా యొక్క దేవుడు ఎక్కడ ఉన్నాడు అని అడిగి ఆ యొక్క నీటి ప్రవాహమును కొట్టగా అయ్యా ఏలీషా అందులో నుంచి నడుచుకుని వెళ్ళి ఒడ్డున నిలిచెను అని నీ వాక్యము సెలవిస్తూ ఉంది. నేడు కూడా ఎన్నో సమస్యలు, సవాళ్లు నైనా మా ముందు ఉంటుండగా ఏలియాకు దేవుడువైన నీవు బలవంతుడవు. అదే దేవుని మేము సేవిస్తున్నాం ప్రభువా. మాకు నీ సహాయం కావాలి. నీ శక్తిని మా జీవితంలో చూపించు. ఎన్నోసార్లు కృంగిపోయి, పడిపోయి, భయపడిపోయి అయ్యా మేము నా తండ్రి నాయన ముందుకు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటుండగా నీ సహాయాన్ని మాకు పంపించు నాయనా. మృతులను సజీవులుగా చేయగలిగిన దేవుడవు నాయనా. శక్తిహీనులను ప్రభువా శక్తివంతులుగా చేయగలిగిన దేవుడవు నాయన. నీ కృపలతో మమ్మల్ని, మా కుటుంబాలను నింపండి. ప్రతి పరిస్థితులను కూడా నాయన మీరు దాటించండి. మా చెయ్యి పట్టుకోండి నాయన. ఈ దినమంతా కూడా నాయన మీరు మాకు తోడుగా ఉండండి. అయ్యా, బిడ్డలు చేస్తున్న ప్రతి పనిపాట్లలో, వారి ఉద్యోగాలలో, వ్యాపారాలలో, వ్యవసాయాలలో మీరు తోడుగా ఉండండి. వారు చేస్తున్న ప్రయత్నాలలో మీరు తోడుగా ఉండండి. ఈ దినమంతా వారికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా సహాయమును చేయండి. ఈ మాటలను ఓపికగా ఆలకించి విశ్వసించిన ప్రతి బిడ్డను కూడా, వారి కుటుంబాలను కూడా దీవించి ఆశీర్వదించండి. నీ రాకడ కొరకు మమ్మలను సిద్ధపరచమని, మీ నామమునకు మహిమ తెచ్చుకొనమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమెన్.